హాయ్ అండి, నేను మీ మేఘమాల. ఈరోజు బెండకాయలు కోసుకోవడానికి వచ్చాను. చూడండి బెండకాయలు చూడండి. చూడండి ఎన్ని కాయలు కాసినాయో, చాలా కాయలు కాసినాయి. కోద్దాము. కాయ కొయ్యటానికి అవ్వట్లేదు, ఒక చేతిలో కెమెరా పెట్టుకున్నాను కదా. మీకు హార్వెస్ట్ చేసాక మళ్ళీ చూపిస్తాను. చూడండి ఎన్ని కాయలు కోసానో. రేపొద్దున్న పులుసు పెట్టుకుందాంలే అని కోసుకెళ్దామని వచ్చాను. రేపు బెండకాయ పులుసు పెట్టి వట్టిపప్పు చేసుకుంటే ముద్దపప్పు రేపు లంచ్ అయిపోతుంది. బెండకాయలండి రెండు రోజులు నేను కొయ్యటానికి రాలేదు. చూడండి ఇలా ఇరిగితే లేతవైనట్టు. ఇది లేతది, ఇందులో ఉందో చూడండి. ఇంకో ఇది ముదిరిపోయింది, కోసేసాను. గేదె కన్నా వేస్తాను, దూడ తినేస్తాయి. రోజు ఇడిసి రోజు కొయ్యాలండి ఇవి. ఒక్క రోజు వదిలేమంటే ఇంతే. వీటితో పాటు నేను మీకు దోసకాయలు కూడా కొయ్యటం చూపిస్తాను హార్వెస్ట్. ఇవిగోండి దోసకాయలు. ఇవి ఆంధ్ర దోసకాయలు అంటండి. ఇక్కడ దోసకాయలు వేరే ఉంటాయి. ఇవి చూడండి, ఇవి గోరుచిక్కుడుకాయలు. దోస పొదల్లేసుకుంది. ఇదంతా దోస పొదనండి. పూత చూడండి ఎలా పూసిందో. ఇవి కీరా దోసలు. ఇవి ఇందాక చూపించినవి ఏమో మన ఆంధ్ర దోసలు, ఇవి కీరా.
ఇది మా చెర్రీ చెట్టు అండి. ఇటు రానివ్వట్లేదు, ఓ ముళ్ళు గుచ్చుతుంది. ఇది బాగా ఫ్లవరింగ్ వచ్చినప్పుడు చూపిస్తాను మీకు. అదే వాక్కాయల చెట్టు అంటారు కదా అది. కీరా దోసకాయలండి, ముదిరిపోయి ముదిరిపోయి ఎర్రగా రంగు కూడా వచ్చేసింది. ఇదిగోండి బెండకాయలు, దోసకాయలు. ఇవి రెండే కోసాను ఈరోజు నేను. బీరకాయలు, దొండకాయలు అవి చాలా ఉన్నాయి, ఇంకో రోజు చూపిస్తాను. ఇది మా గోరుచిక్కుడు చెట్లు. అదిగోండి, ఇది మా ఏరియా. ఇది లాంగాన్ ఫ్రూట్ చెట్టు అండి. నేను చాలా వెరైటీస్ ఫ్రూట్స్ చెట్లు వేసాను, కానీ అన్నీ కొన్ని చిన్నగా ఉన్నాయి ఇంకా, అందుకే నేను చూపించలేదు మీకు. ఇది పక్కనే ఉంది, నేను నేను కూర్చున్న కాడ, అందుకని చూపిస్తున్నాను. ఇది గోమి చెర్రీ అంటండి, గోమి ఫ్రూట్ బాగానే అవ్వింది. చెర్రీ చెట్టు, గోమి చెర్రీ అంట. ఇదంతా మా పాలకూర, చాలా ఉంది. ఏం కూర వండాలో చాలా ఉన్నాయి కాయలు. ఓకేనండి, బాయ్. ఇట్లు మీ మేఘమాల.